అనగనగా ఒక రాజ్యం ఉంది. ఆ రాజ్యంలోని రాజు మహా తిండిపోతు. ఒకరోజు తన రాజ్యంలో చాటింపు వేయించాడు. నా రాజ్య ప్రజల్లో ఎవరైనా నాకు అతి రుచికరమైన ఆహారం పెడితే వాళ్లకు గొప్ప బహుమతి ఇస్తాను అని. చాలామంది రాజుగారిని సంతోషపెట్టేందుకు ప్రయత్నించారు. ఒకరూ సఫలీకృతం కాలేదు. ఆ రాజ్యంలోనే జయమూర్తి అనే ఒక యువకుడున్నాడు. సన్నగా ఉంటాడు కానీ మహా తెలివైనవాడు. జయమూర్తి రాజభవనంలోకి ధైర్యంగా నడుచుకుని వెళ్ళి రాజు ముందు నుంచున్నాడు. రాజుగారితో ఇలా అన్నాడు, మహారాజా, నేను మీకు అత్యంత ఇష్టమైన ఆహారం పెట్టగలను, కానీ ఒక షరతు. మీరు మీ నాలుక ఎవరికీ చూపించకూడదు, ఉపయోగించకూడదు అని అన్నాడు. ఏమంటున్నావురా బాలక అన్నారు రాజుగారు. ఏం లేదు మహారాజా, మీకు ఇష్టమైన ఆహారం కావాలంటే నన్ను మన్నించి ఈ ఒక్కసారికి ఇలా చేయండి అని అన్నాడు జయమూర్తి. రుచికరమైన భోజనం చేద్దామన్న ఆశతో జయమూర్తి షరతుకు రాజు ఒప్పుకున్నాడు. మర్నాడు రాజుగారు మాట్లాడకుండా కూర్చున్నారు. నోరు తెరవనందువల్ల పాపం రాజుగారు ఆ ఉదయం ఏమీ తినలేదు, మధ్యాహ్నం భోజనం చేయలేదు, సాయంత్రం చిరుతిండి లేదు, రాత్రి భోజనము లేదు. కోపంతో మండిపోతున్నారు. ఆకలి దహించి వేస్తుంది. జయమూర్తి భోజనం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు రాజు. రాత్రి అయ్యింది. జయమూర్తి ఒక గిన్నె నిండా అన్నం పెట్టి దాని మీద కొద్దిగా ఉప్పు నెయ్యి వేసి రాజుగారు ముందు పెట్టాడు. చూస్తున్న అందరికీ చిత్రంగా అనిపించింది. రాజుగారు మెతుకు మిగల్చకుండా మొత్తం తినేశారు. మూతి తుడుచుకుని మీసం పైకి తిప్పుతూ సింహాసనం మీద కూర్చున్నాడు. భోజనం ఎలా ఉంది మహారాజా అని అడిగాడు జయమూర్తి. చాలా బాగుంది కానీ అని అంటుండగా జయమూర్తి ఇంతలో ఇలా అన్నాడు, నా బహుమానం ఏదో ఇప్పిస్తే నేను వెళ్ళిపోతాను మహారాజా అని. అంతా అన్నం, ఉప్పు, నెయ్యి ఇంతే కదా పెట్టింది, అందులో ప్రత్యేకత ఏముంది అని అన్నాడు రాజు. నేను ఏం పెట్టానన్నది ముఖ్యం కాదు కదా మహారాజా, రుచి ప్రధానమని కదా మనం అనుకున్నది అని నవ్వుతూ అన్నాడు జయమూర్తి. రాజుగారు జయమూర్తి అన్నది అంగీకరించారు. రోజంతా పస్తు పెట్టి రాత్రికి అన్నం పెట్టాడు. ఆకలి రుచిరగదన్నారు అంటే ఇదేనేమో, ఆకలిగా ఉన్నవాడికి ప్రతిదీ రుచికరంగానే ఉంటుంది అని అనుకుని జయమూర్తి తెలివికి ఆనందించి బహుమతి ఇచ్చి పంపించారు. ఒకరోజు జయమూర్తి మరో ఊరికి నడిచి వెళ్తున్నాడు. దారిలో ఒక చోట కొందరు గ్రామస్తులు గుంపులుగా చేరి గుసగుసలాడుతున్నారు. ఏ పుణ్యాత్ముడైనా ఈ బండరాయిని దారి మధ్యలోంచి తీసేస్తే బండ్లు గిండ్లు హాయిగా ప్రయాణం చేయవచ్చు. ఎక్కడున్నాడో ఆ పుణ్యాత్ముడు, ఎప్పుడొచ్చి ఈ ఇబ్బంది తీరుస్తాడో అని గుసగుసలాడుకుంటున్నారు. జయమూర్తి వాళ్ళ దగ్గరకు వెళ్ళాడు. మీరు కోరుతున్న పుణ్యాత్ముడు వచ్చాడు అని అన్నాడు. ఏడి, ఎక్కడా అంటూ దిక్కులు వెతికారు గ్రామస్తులు. ఎవరూ కనిపించలేదు.
అసలు వ్యక్తిని ముందుంచుకుని దిక్కులు చూస్తారేంటి అని అన్నాడు జయమూర్తి. ఏడయ్యా అంత కండలు తిరిగిన మొనగాడు అన్నారు అక్కడున్న జనం. ఎవడో ఏంటి, నేనే, నా మీద నమ్మకం లేదా అన్నాడు జయమూర్తి. నువ్వా? ఊదితే కొట్టుకుపోయేట్లున్నావు, ఆ బండ తొలగిస్తావా అని అన్నారు ఆశ్చర్యంగా. నేనెట్లా ఉంటే మీకెందుకు, నన్ను పరీక్షించండి, అయితే నా కష్టానికి నాకు వెయ్యి రూపాయలు ఇవ్వాలి అని అన్నాడు జయమూర్తి. అది సరే కానీ మాకు చేత కాలేదు, నువ్వైనా ప్రయత్నించు. అయితే డబ్బు మొత్తం ముందుగా ఇవ్వం, మొదటి సగం, పని పూర్తయిన తర్వాత సగం అన్నాడు గ్రామ పెద్ద. అంగీకరించాడు జయమూర్తి. ఐదు వందలు జేబులో పెట్టుకున్నాడు. పెద్ద వస్తాదులాగా బండ ముందు నుంచున్నాడు. అందరూ తదేకంగా కళ్ళార్పకుండా చూస్తూ ఉన్నారు జయమూర్తిని. గ్రామ పెద్ద అన్నాడు, అలా ఎంతసేపని నుంచుంటావు? అలా నుంచునే ఉంటే బండ కదులుతుందా ఏంటి అని అన్నాడు. నేనేం ఊరికే నుంచోలేదు, మీలో ఎవరైనా దాన్ని నా వీపు మీద పెడతారేమోనని చూస్తున్నాను. మీదే ఆలస్యం, నేను తయారుగా ఉన్నాను. దాన్ని ఎక్కడ పెట్టాలో చెప్పండి ముందు, మీరు చెప్పిన చోట దించుతాను అని అన్నాడు జయమూర్తి. ఇది మోసం అని కనిపెట్టారు జనం. అందరూ తిట్టారు. మీలోనే ఉంది తప్పు అని చెప్పి ఐదు వందలు తీసుకుని దర్జాగా అక్కడ నుండి నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. మర్నాడు మరో ఊరికి బయలుదేరాడు జయమూర్తి. అక్కడ గ్రామ ప్రజలు ఇలా మాట్లాడుకుంటున్నారు, మన భూస్వామి నారాయణ అసలు బయటికి రాడు, మనకు కనిపించడు, మహా తెలివైనవాడు, పైగా కోపిష్టి అన్నాడు ఒకతను. ఆ మాటలు విన్నాడు జయమూర్తి. అదేం పెద్ద సమస్య కాదు, మీరేదో గోరంతను కొండంతను చేస్తున్నారు. నేను ఆయన్ను చూడటమే కాదు, ఆయనతో కూర్చుని భోజనం కూడా తింటాను అని అన్నాడు జయమూర్తి. ఆహా, అంత తెలివి గలవాడు అనుకోవద్దు అన్నారు అందరూ. నువ్వా పని చేస్తే వెయ్యి రూపాయలు ఇస్తాం అని పందెం కాశారు. జయమూర్తి భూస్వామి నారాయణ ఇంటికెళ్ళాడు. కావలి వాళ్ళు లోపలికి పోనివ్వలేదు. మీరు పోయి మీ యజమానితో బంగారు కాసుల వ్యాపారి వచ్చాడని చెప్పండి అని అన్నాడు జయమూర్తి. బంగారు కాసుల వ్యాపారి వచ్చాడని విని నారాయణలో కుతూహలం పెరిగింది. అప్పుడే సరిగ్గా ఫలహారం తింటున్నాడు. బంగారు కాసుల వ్యాపారిని కూడా వచ్చి కూర్చుని తినమన్నాడు. జయమూర్తి నారాయణ తింటూ ఉన్నారు. నారాయణ అడిగాడు, ఒక్కో కాసు బరువెంత అని. అది పరిమాణం బట్టి ఉంటుంది అన్నాడు జయమూర్తి. ఖరీదెంత అని అడిగాడు నారాయణ. బరువును బట్టి ఖరీదు ఉంటుంది అన్నాడు జయమూర్తి. ఎన్ని బంగారు కాసులు ఇవ్వగలవు అని అడిగాడు నారాయణ. మీరు కోరినన్ని అన్నాడు జయమూర్తి. ఎప్పుడు తీసుకొస్తావు అని అడిగాడు. మీరు తీసుకురమ్మన్నప్పుడు అన్నాడు జయమూర్తి. భూస్వామికి సంతోషం కలిగింది. ఇప్పుడు నీ దగ్గర ఎన్ని కాసులున్నాయి అని అడిగాడు నారాయణ. ప్రస్తుతం ఏమీ లేవు అంటూ తిన్న చేతులు కడుక్కున్నాడు జయమూర్తి. ఏమీ లేకుండానే వాటి గురించి నా దగ్గర ఎందుకు మాట్లాడావు అని అడిగాడు నారాయణ. నేను కేవలం బంగారు కాసుల గురించి మాట్లాడాను కానీ నా దగ్గర ఉన్నాయని చెప్పలేదు కదా, నా దగ్గర ఉన్నాయని చెప్పానా అన్నాడు జయమూర్తి. భూస్వామికి కోపం వచ్చింది. వీణ్ణి బయటికి నెట్టేయండిరా, నా సమయం వృధా చేశాడు అని నారాయణ తన మనుషులతో అన్నాడు.
మీకంత కష్టమెందుకు, నాకు నేనుగా పోతాను అంటూ జయమూర్తి బయటకొచ్చాడు. వెయ్యి రూపాయలు గెలుచుకున్నాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.